Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ ఏంటంటే మనం ఎప్పుడు అంటూ అంటూ ఉంటాం చూసారా, పుట్టుకతో వచ్చిన బుద్ధులు పుడకలతో కానీ పోవు. అవి ఏంటి ఆ బుద్ధులు, ఎందుకు అలా అంటాము, అసలు నిజంగానూ ఉందా అది అంటే నిజంగా ఉందండి. అది ఏంటో చిన్న కథలతో పాటును మరి మాటలన్నీ మాట్లాడుకుందాం, స్కిప్ చేయకుండా వినండి. ఎవరికైనా కూడా పుట్టుకతో వచ్చిన బుద్ధులు పుడకలతో కానీ పోవు అంటారు. అది అందరికీ జరిగేదే జీవితంలో. అదేమిటో తెలుసుకుందాం వివరంగా. చలో వీడియోలోకి welcome అండి. చెప్పాను కదా, పుట్టుకతో వచ్చిన బుద్ధులు పుడకలతో కానీ పోవు. వాసనలు వదిలించుకుంటేనే ప్రతి మనిషి కొన్ని మంచి అలవాట్లు, కొన్ని దురలవాట్లు ఉంటాయి. అది ఏంటివి? కొన్ని పుట్టుకతో వచ్చేవైతే కొన్ని పెరిగిన వాతావరణాన్ని బట్టి కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. అందుకని అన్నీ పుట్టుకతో అంటే అది చెప్తారు అలా పుట్టుకతో వచ్చిన, కానీ కొన్ని కొన్ని మనం పెరిగిన వాతావరణం కూడా అంతే కదా. అయితే పుట్టుకతో వచ్చిన బుద్ధులు పుడకలతో కాని పో అనే నానుడు ఏంటంటే అందరికీ తెలిసిందే. ఈ బుద్ధులు మంచివైతే సమస్య ఏమీ ఉండదు, అదే చెడ్డవైతే వాటిని వదిలించుకుంటే కానీ మన మనుగడకి సఫలం అవదు, మంచి జీవితం మనకి రాదు. కొన్ని కొన్ని చెడ్డ ఉన్నాయనుకోండి చాలా ఇబ్బంది పెడుతుంటాయి. వాటిని వదిలించుకుంటేనే మన జీవితం సఫలం అవుతుంది, సరైన జీవనశైలి అవుతుంది, ఆధ్యాత్మిక సాధనతో వీటిని అధిగమించవచ్చు అని చెప్తున్నారు పెద్దలు. అవేంటంటే జన్మాంతర వాసనలు అలవాట్లను జయించడం అనుకున్నంత తేలికేం కాదు. ఏదైనానండి జన్మాంతరంతో వచ్చినవి ఎప్పటికీ అంత సులువుగా అధిగమించలేము, చాలా కష్టము, అంత తేలికైంది కాదు. దాని గురించి చిన్న కథలా కూడా చెప్తానండి. ఒక గ్రామంలోనేమో ఒక జమీందారు ఉండేవాడు అనమాట. ఆయన ఒకసారి పెద్ద ఏదో వ్యాధి సోకింది. ఎంతమంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా ఎన్ని చికిత్సలు చేయించుకున్నా కూడా ఫలితం కనిపించలేదు. కొన్నాళ్ళకి ఆ వైద్యుడు ఏం చేశాడు, జమీందారుని పరీక్షించి ఒక వైద్యుడు పరీక్షించాడు. అప్పుడు పరీక్షించి ఏం చెప్పంటే, ఎప్పుడూ ఉప్పు కళ్ళును నోట్లో వేసి చప్పరిస్తూ ఉండండి రాజావారు అని చెప్పాడు. సరే, ఆ జమీందారు ఏం చేశాడు, వైద్యుడు చెప్పిన దానికి సరేలే అలా చప్పరిద్దామని చెప్పి రోజు చప్పరించడం మొదలెట్టాడు. రోజు గడిచిపోతున్నాయి అలాగనమాట. అయితే అతనికి ఈ రోగం కూడా కుదుటపడి సాగింది, మెల్లిమెల్లిగా రోగం తగ్గింది. ఒకరోజు పట్టణానికి వచ్చాడు. వచ్చి మర్నాడు మళ్ళీ ఇంట్లో వేడిగా ఉండతో మిఠాయిలన్నీ తీసుకెళ్ళాలనుకున్నాడు. ఇంట్లో ఫంక్షన్ ఉంది, సరే స్వీట్లు పట్టుకెళ్దామని పట్టణానికి వచ్చాడు అనమాట. తను రకరకాల తీపి పదార్థాలన్నీ రుచి చూడడం మొదలెట్టాడు. అన్నీ ఉప్పుగానే ఉంటున్నాయి. ఇదేంటి అన్నీ ఉప్పుగా ఉన్నాయి ఏంటండి అని ఒక షాప్లో చెప్పాడు. ఇదేంటి మీ షాప్లో అన్నీ ఉప్పు ఉప్పుగా ఉన్నాయని. దీన్ని రుచి ఉండని మరో మిఠాయి ఇచ్చాడు. ఎన్ని ఇచ్చినా కూడా అది కూడా ఉప్పుగానే ఉంటుంది. మరో దుకాణంకి వెళ్ళాడు జమీందారు. అక్కడ కూడా ఇదే అనుభవం అయింది. మిఠాయి దుకాణం యజమాని జమీందారుని పరీక్ష చేసి, అయ్యా ముందుగా మీరు నీళ్లు పుక్కిలించి ఆ తర్వాత రుచి చూద్దురు కానీ అన్నాడు.
ఎందుకంటేనండి అతను నోట్లో ఉప్పు కళ్ళు వేసుకొని చప్పరిస్తూ చప్పరిస్తూ అలాగే ఉన్నాడు కదా ఎప్పటికీను, అందుకే ఆ స్వీట్లన్నీ ఉప్పుగా కనిపిస్తున్నాయి. సరే అని చెప్పి నీళ్లు పుక్కిలించాడు. తర్వాత మిఠాయి తీయగా అనిపించింది. ఉప్పు రుచి వదిల్చుకున్నాక కానీ అసలు రుచి గుర్తించలేకపోయాడు. చూసారా, అంత జమీందారు కూడాను. మనకు కూడా అంతేనండి. గత వాసనలు వదిలించుకోకుండా ఉన్నంతకాలం సాధనతో ముందుకు సాగామనుకోండి, జన్మాంతర వాసనలు, బాల్యం నుంచి ఏర్పడిన అలవాట్లు ఒక పట్టాన వదలవు. వాటి నుంచి బయటికి పడాలంటే తీవ్రమైన సాధన చాలా చాలా అవసరం. ముఖ్యంగా కామ క్రోధ వికారాల నుంచి తేలిగ్గా బయటపడడం. అలా అని మనం నిగ్రహించిన మాత్రాన అరిషడ్వర్గాల చెరసాల నుంచి బయటపడతాం అనుకుంటే అది మన పొరపాటేనండి. ఎందుకంటే మెట్ల సాయం ఏమీ మెట్లు లేకుండా ఒకేసారి 10వ అంతస్తుకు చేరుకోవాలంటే ఎలా చేరుకుంటాం? చేరుకోలేం కదా. అలాగేనండి సాధనలోని మొత్తం సాధన పనులు సమకూరు ధరలో అన్నట్టు ఏదైనా మన సాధన చేస్తూ ఉంటే ఒక్కొక్క సోపానం అంటే ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఉంటే కానీ మన వైఖరిలో మార్పు రాదు. అంటే ఒక్కొక్క అలవాటును వదిలించుకుంటూ, ఏదైనా అలవాటు దురలవాట్లు వదిలించుకోవాలంటే మెల్లిమెల్లిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వదిలించుకోవాలి. ఒకేసారి ఎట్ ఏ టైం మనం వదిలించుకోలేము. కాబట్టి ఒక్కొక్కటి వదిలించుకుంటూ వెళితేనే మనం మన వైఖరిలో మెల్లిమెల్లిగా కొంచెం కొంచెం మార్పులు రావడం మొదలవుతాయి. అలాగంటే సాధనా మార్గంలోని ప్రయాణించడం అంత ఈజీ ఏమి కాదండి, చాలా కష్టమైన పని. పిల్లల్ని బలవంతంగా బడికి పంపితే ఎలా ఉంటుందో ఇది అంతేనండి. మన అజ్ఞానాన్ని అధిగమించాలి కానీ ముందుగా మనలో లోపాలు గుర్తించే వివేకం కూడా మనకు ఉండాలి. మనలో ఏం లోపాలున్నాయో కూడా తెలుసుకోవాలి. ఆ లోపాలు కప్పిపుచ్చుకుంటూ నిర్మూలించే ప్రయత్నం మనం ఎప్పుడూ చేయకూడదు. కప్పిపుచ్చుకోకుండాను అవన్నిటినీ నిర్మూలించాలి, మొత్తం పోగొట్టుకునే ప్రయత్నం చేస్తే అప్పుడు మనం సక్సెస్ సాధించగలుగుతాం. రావణుడు తపస్శాలి, వరాలు పొందినవాడును. అయితేనేమి తన బలహీనతలు తెలిసి కూడాను వాటిని అదుపులో చేసుకునే ప్రయత్నమే చేయలేదు అతను. పైపెచ్చు ఇంద్రియాలను బలవంతంగా నిగ్రహించి కొన్నేండ్లు తపస్సు కూడా చేశాడు అతను. కానీ ఏంటి, అనేక వరాలు పొందాడు. కానీ తర్వాత కాలంలోని వరగర్వంతో ఏం చేశాడు, బాగా మిడిసిపడుతూ ఉండేవాడు అనమాట. అంత గర్వంతో ఉన్నప్పుడు ఏమైందండి ఆఖరికి అతన్ని గమని ఇంద్రియాలన్నీ కూడా అతన్ని వాళ్ళు లోపరుచుకున్నాయన్నమాట. అతన్ని రెచ్చగొట్టి దిద్దుకోరాని తప్పులు చేసేలా ప్రోత్సహించాయి ఇంద్రియాలు నేను. అప్పుడు తపస్సు చేసే క్రమంలోనే తాత్కాలికంగా వదిలిపెట్టిన అలవాట్లు మనిషిని తోలుబొమ్మను చేసి ఆడిస్తాయి ఎప్పుడైనాను. మన ఆలోచన పవిత్రంగా ఉండాలన్నా, దురలవాట్లు దూరం కావాలన్నా వివేకంతో మెలగాలి. ఎప్పుడు కూడా మనం మన తప్పుల్ని మనమే ఎంచుకోవాలి.
వాటిని సద్గురు దిశన నిర్దేశించి సరిదిద్దుకోవాలి. సద్గురువులు ఎవరైనా చెప్తే వాళ్ళని చూస్తే అది మన తప్పులు దిద్దుకోవాలి. అప్పుడు సాధన సఫలం అవుతాయి. అంతేగాని నోటి నుంచి వచ్చే దుర్వాసనను నీరు పుక్కిరించుకున్నట్లుగా నీరు పుక్కిరించేసి ఉమ్ముతాం చూసారా, అలా ఉమ్మినంత మాత్రాన మనం ఏమీ సాధించలేమన్నమాట. మన లోపాలను సాధన అనే కవ్వంతో చిలికి అధిగమించాలి. సార్థకమైన మానవ జన్మను సర్వోన్నతంగా మార్చుకోవాలే కానీ మరిన్ని వాసనలు మూటగట్టుకుని నిష్ఫలితం చేసుకోకూడదు. చూసారా, ఏదైనా కూడానండి మొదటి నుంచి మనకి ఏది చెయ్యాలన్నా మంచి ప్రాక్టీస్ ఉండాలి. ఏదో చేసేసామా అయిపోయిందా కాదు, ఎప్పుడూ కూడా ఒక సాధన చేస్తూనే ఉండాలి. ఒక మనలో దుర్గుణం ఉందనుకోండి, అది పోయేదాకా అది ఎలా సాధించి ఎలా చేస్తే దుర్గుణం పోతుందో ఆలోచించి అలా చేస్తూ ఉండాలి. కాబట్టి పుట్టుకతో వచ్చింది పుడకలతో పోతుందంటే అందుకేనండి, సాధన చేస్తేనే పుడకలతో పోతుంది, చెయ్యకపోతే అలాగొస్తుంది. రావణుడు ఎన్ని తపస్సులు చేసాడు, ఎన్ని చేసాడు, ఏం సుఖం? తన బుద్ధిని మటుకు మార్చుకుంది ప్రయత్నం చేయలేదు. ఆఖరికి ఆ బుద్ధికి ఆ ఇంద్రియాలన్నీ కూడా అతను లోపరుచుకొని అతన్ని ఎంత బాధలు పెట్టేలా ఆఖరిని ఎలాంటి చావు చచ్చాడు. ఇదేనండి ఇవాళ మీ వీడియో మంది. కాబట్టి మనం కూడా ఏమైనా మనలో దుర్గుణాలు అంటే వాటిని పోగొట్టడానికి ప్రయత్నం చేద్దాం. అంతేగాని వాటిని పెంచుకుంటూనూ నెగ్లెక్ట్ చేయొద్దు, అశ్రద్ధ చేయొద్దు. మన దుర్గుణాలు ఏమిటో మనకు తెలుసు, వాటిని కప్పిపుచ్చేసుకొని మనలో మనలో దాచేసుకొని ఉంటే మనకే నష్టం, అది బయట వాళ్ళకే నష్టం కాదు, ముందు మనకే పెద్ద నష్టం జరుగుతుంది. ఇదండి వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. పదండి ప్రశ్నలోకి. నిన్న అడిగాను కదా ప్రశ్న, కోయలేని కత్తులు ఏంటి అని. కసరత్తు, జవాబు కసరత్తు. అయితే ఇవాళ ప్రశ్న ఏంటంటేనండి, చారల్లేని జీబ్రా, అదేం జీబ్రా అండి? మళ్ళీ అడుగుతున్నాను, చారల్లేని జీబ్రా ఏమిటో అది కూడా సమాధానం పెట్టి, అలాగే మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూసారా ఎంత మంచి టాపిక్ దొరికిందో ఇవాళ. పుట్టుకతో వచ్చింది పుడకలతోటే పోతుందన్న దాన్ని చెప్పాను. స్కిప్ చేయకుండా మొత్తం విని ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you.